తూనిక రాళ్లకు ప్రతి రెండేళ్లకొకసారి తూనికలు కొలతల శాఖ నుంచి ప్రామాణిక ముద్రలు వేయించుకోవాలి. ఇందుకు కొంత నగదును తూనికలు కొలతల శాఖకు ఫీజు రూపంలో చెల్లించాలి. అదే ఎలక్ట్రానిక్ కాటా అయితే ఏడాదికి ఒకసారి తనిఖీలు చేయించుకుని స్టాంపులు వేయించుకోవాలి. అయితే వ్యాపారులు 70% మంది ప్రామాణిక ముద్రలు వేయించుకోవడం లేదు. వ్యాపారాలు ఊపుగా ఉన్నవారు, రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు మాత్రమే ఇలా చేస్తున్నారు. అధికారులు తమ లక్ష్యాలను పూర్తి చేయాలన్న ఉద్దేశంతో అడపాదడపా దాడులు చేసి మొక్కుబడిగా ముగిస్తున్నారు. పలు చోట్ల తోపుడు కూరగాయల మార్కెట్లు, కిరాణా వ్యాపారాల్లో ఇప్పటికీ పాత పద్ధతిలోనే విక్రయిస్తున్నారు. సగటున కిలోకు 100 గ్రాముల వరకు నష్టపోతున్నట్లు అంచనా. ఇదిలా ఉండగా వ్యాపారులు వినియోగించే తూనికలు కొలతల యంత్రాలపై తప్పనిసరిగా ప్రామాణిక ముద్రలు వేయించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. నిత్యావసరాలు, ఇతర ఆహార పదార్థాలు, పండ్ల తూకాల్లో మోసాల సంగతి చెప్పనక్కర్లేదు. కిలో దగ్గర 200 గ్రాముల వరకు తగ్గించి అమ్ముతున్నారు. కొన్ని వస్తువులను ప్రామాణిక ముద్రతో విక్రయించాల్సి ఉన్నా ఇష్టరాజ్యంగా విక్రయిస్తున్నారు. ప్రధానంగా వారపు సంతలు, మార్కెట్లు, రైతు బజార్లలో సైతం రాళ్లనే తూనికలకు వినియోగిస్తున్నారు. ఇక సాధారణ తూనిక రాళ్లపై ఎటువంటి ముద్రలు ఉండవు. గ్రామీణ ప్రాంతాల్లోనైతే వ్యాపారులు చెప్పిందే వేదం. తూనికలు కొలతల శాఖ అధికారులు తూతూ మంత్రపు తనిఖీలకే పరిమితమవుతున్నారు. పండ్ల వ్యాపారుల్లో అత్యధిక శాతం తూనికల్లో యథేచ్ఛగా మోసాలకు పాల్పడుతున్నారు. ఎవరైనా వినియోగదారుడు ప్రశ్నిస్తే అక్కడి వ్యాపారులంతా మూకుమ్మడిగా దాడులకు దిగుతున్న సంఘటనలు ఉంటున్నాయి. ఇక ఆహార కల్తీ నియంత్రణ అధికారుల జాడే లేకుండా పోతుంది. ఇప్పటికైనా యంత్రాంగం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. నాణ్యత ప్రమాణాలకు లోబడి ఉండని వస్తువులు వినియోగదారుడికి దొరకనప్పుడు ఏం చేయాలి? ఎవరిని ప్రశ్నించాలి? మనం పెట్టిన డబ్బులకు ఆశించిన ప్రతిఫలం అందలేదని ఊరుకోవాలా? ధనం వృధా అయ్యిందని మిన్నకుండాలా? అవసరం లేదు. లీగల్ మెట్రాలజీకి ఒక ఫిర్యాదు చేస్తే 45 గంటల్లో చర్యలు తీసుకుంటారు.